హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈ రోజు టాపిక్ కనుక చూసుకున్నట్లయితే the best chilli వెరైటీస్ గురించి మనం మాట్లాడుకుందామండి. సో మనకు తెలిసినటువంటి మన సరౌండింగ్ లో మనం గత సంవత్సరం అందించినటువంటి మనం చూసినటువంటి ఫీల్డ్ లో టాప్ వెరైటీస్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాము. అదే విధంగా మనము మన షాప్ నుంచి మన మారుతి రైతు నేస్తం నుంచి రైతు మహాసోదరులకు అందించేటువంటి the best వెరైటీస్ అండి. సో ఈ వెరైటీస్ ఏంటి, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటి అన్న అంశాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. మాక్సిమం వీడియో కూడా పూర్తిగా చూడండి. మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు క్లియర్ కట్ గా ఒక మంచి వెరైటీస్ అయితే దొరికేటువంటి అవకాశం అయితే మీకు ఉంటుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన మారుతి రైతు నేస్తం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మిరప సాగులో తీసుకోవాల్సినటువంటి ప్రతి మెలకువల గురించి మీకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అదే విధంగా కాటన్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, తదితర పంటల పైన కూడా తీసుకున్నటువంటి సమగ్ర చర్యల గురించి మన ఛానల్లో, మన మారుతి రైతు నేస్తం ఛానల్లో మీకైతే తెలపడం జరుగుతుంది. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో మనము గత సంవత్సరం అందించినటువంటి వెరైటీ లేదా మనం మూడు సంవత్సరాల నుంచి అందిస్తున్నటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో the best వెరైటీస్ గురించి మీకైతే తెలుపుతాను. అదే విధంగా మంచి నాణ్యతమైనటువంటి దిగుబడిని అందించేటువంటివి, నల్లిని తట్టుకొని వైరస్ ని తట్టుకొని మనకు మంచి కాపును అందించేటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో ఆ వెరైటీస్ అయితే మనం రైతు మహాసోదరులకు అందిస్తున్నామో. ఆ వెరైటీస్ ఏంటి అన్న అంశం గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అందులో ఒకటి చూసుకున్నట్లయితే మెయిన్ గా ముఖ్యంగా చూసుకున్నట్లయితే శాలిని క్రాప్ సైన్స్ వారి vayuteja nine అనేటువంటి వెరైటీ అండి. చాలా అద్భుతమైనటువంటి వెరైటీ. సో మంచి దిగుబడిని సాధించడంతో పాటు తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి వెరైటీ. సో కాయ సైజు బాగుంటుంది, మనకు తాలు శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే మనకు గత వీడియోలో మనం తెలుసుకున్న, అంటే ఫార్మర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు ఆయన చెప్పిన ప్రకారం అయితే ఆయనకు ముప్పై క్వింటాలకు రెండు రెండున్నర క్వింటాలు మాత్రమే తాలు అనేది వెళ్ళడం అయితే జరిగింది. సో ఇది ఈ యొక్క మిర్చి యొక్క ప్రత్యేకత. అదే విధంగా గింజ శాతం చాలా బాగుంటుంది, వెయిట్ అయితే అద్భుతంగా వస్తుందండి. సో మీరు వెయిట్ విషయంలో కూడా ఏ మాత్రం తగ్గుముఖం కావాల్సిన అవసరం లేదు, షైనింగ్ ఉంటుంది. మీరు మార్కెట్ కనుక తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా జెండా పాటకు ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు ఇటు అటు పలికేటువంటి అవకాశం ఉంటుంది తప్ప అంతకు మించి మీకు తగ్గుముఖం పడేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే షైనింగ్ అనేది అంత బాగుంటుంది. సో ఇది తేజ వెరైటీ అండి. సో తేజ వెరైటీ అని చెప్పేసి మనకు తేజ సెగ్మెంట్ కాదు, చిన్న సెగ్మెంట్ కాదు, మనకు యశస్విని మనకు డబల్ టూ సెగ్మెంట్ అన్నమాట. సో చాలా అద్భుతమైన కాయ సైజ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది.
మీకు వైరస్ ని నల్లిని కూడా తట్టుకొని కాపు నిలబెట్టడంలో చాలా అద్భుతంగా పనిచేసేటువంటి వెరైటీ ఏదైతే ఉందో ఇది vayuteja nine అనేటువంటి వెరైటీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి, మంచి దిగుబడి సాధించవచ్చు. మీకు ఈ సంవత్సరం నేను పెట్టేటువంటి దాంట్లో మెజారిటీ తీసుకునేది vayuteja nine అనేటువంటి వెరైటీ అండి. సో ఇది దీని యొక్క ప్రత్యేకత అండి. సో ఇది టాప్ వన్ గా అయితే నేనైతే పరిగణిస్తాను. సో మనం ఈ గత సంవత్సరం అందించిన దాంట్లో ఇది మనం కేవలం శాంపిల్ గా మాత్రమే అందించడం జరిగింది. సో అందులో ఇది అద్భుతమైనటువంటి దిగుబడిని సాధించింది. సో టాప్ టూ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే కర్షక్ సీడ్స్ వారి సూపర్ కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ అండి. ఈ కర్షక్ సీడ్ వారి కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ చాలా అద్భుతంగా ఉంటుంది. సో దీని వీడియోస్ కూడా మీకు ప్రీవియస్ లో నేను ఫీల్డ్ అయితే పెట్టడం, సంధ్యా నాయక్ గారి పొలంలో అయితే పెట్టడం జరిగింది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి దిగుబడిని సాధించింది. కాయ షైనింగ్ బాగుంది, కాయ గింజ శాతం అద్భుతంగా ఉంది, తాలు శాతం కూడా చాలా తక్కువ అండి. నల్లిలో కూడా నల్లి ప్రభావాన్ని తట్టుకొని కూడా అద్భుతమైనటువంటి కాపును అందించిందండి, ఎక్కడ కూడా గనుపు మిస్ అవ్వకుండా. సో చాలా అద్భుతమైనటువంటి వెరైటీ ఈ యొక్క కర్షక్ సీడ్ వారి కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ. సో మనం మన మారుతి రైతు నేస్తం నుంచి ఫేవరబుల్ అంటే నమ్మకంగా అందించేటువంటి వెరైటీలో ఈ యొక్క vayuteja nine అనేటువంటిది ఒకటి, అదే విధంగా ఈ యొక్క super kingfisher Karshak seed వారి కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ అండి. ఈ రెండు వెరైటీల పైన కూడా చాలా అద్భుతమైనటువంటి నమ్మకంతో మేమైతే అందిస్తున్నాము. ఒకటికి నాలుగు సార్లు ఫీల్డ్స్ చూసిన తర్వాత ఈ యొక్క సీడ్స్ అనేవి ఎంచుకోవడం జరిగింది. సో ఇది మన యొక్క మనం అందించేటువంటి వెరైటీస్ లో ముఖ్యమైన వెరైటీస్ అండి. సో ఇంకా చూసుకున్నట్లయితే తర్వాత కనుక చూసుకున్నట్లయితే Hasika double two Pranav hitech seed వారి హాసికా డబల్ టూ. ఇది మనము గత మూడు సంవత్సరాల నుంచి అందిస్తున్నాం. ఇప్పుడు ఇది నాలుగో సంవత్సరము. సో చాలా అద్భుతమైనటువంటి దిగుబడిని అందించేటువంటి వెరైటీ ఈ యొక్క హాసికా డబల్ టూ అనేటువంటి వెరైటీ అండి, ప్రణవ్ హైటెక్ సీడ్ వారిది. సో ఇప్పుడు సేద్యం అనేటువంటి బ్రాండ్ నేమ్ తోటి వస్తుంది ఇది. సో ప్రణవ్ హైటెక్ సీడ్ వచ్చేసి మనకు టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడాను, బట్ సేద్యం అనేటువంటి లోగో తోటి వస్తుంది. సో ఈ హాసికా డబల్ టూ అనేటువంటి వెరైటీ కూడా చాలా అద్భుతమైనటువంటి వెరైటీ అండి. సో ఇది ఈక్వల్ గా మనకు యశస్విని డబల్ టూ కు సిమిలర్ గా ఉంటుంది. సో కా చెట్టు కూడా చాలా బుష్గా వస్తుంది అండ్ హైట్ అద్భుతంగా వస్తుంది. ఐదు ఫీట్ల వరకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాయ చూసుకున్నట్లయితే మంచి పొడవు, అదే విధంగా మనకు తాలు శాతాన్ని కూడా తట్టుకుంటుంది. నల్లి అండ్ వైరస్ ని కూడా తట్టుకొని నిలబడిన వెరైటీలో ఇదొకటండి. సో ఇప్పటికి మీకు మూడు వెరైటీలు చెప్పాను, Vayuteja nine, super Kingfisher and ఈ యొక్క హాసికా డబల్ టూ అనేటువంటి వెరైటీ. ఇంకోటి చూసుకున్నట్లయితే మనము ఆర్కే సీడ్ వారి అంజలి అనేటువంటి వెరైటీ అండి. ఈ ఆర్కే సీడ్ వారి అంజలి అనే వెరైటీ మీకు చాలా సుపరిచితమే అనుకుంటాను ఆల్రెడీ. సో మంచి వెరైటీ అండి. సో గత సంవత్సరం మనం అయితే అందియలేదు, ఈ సంవత్సరం అయితే గత సంవత్సరం మనం పండిన దాంట్లో the best గా పండిందని చెప్పేసి ఈ సంవత్సరం మరి మరి మనం తీసుకోవడం అయితే జరిగింది. సో ఆర్కే సీడ్ వారి అంజలి అనేటువంటి వెరైటీ, ఈ వెరైటీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా దగ్గర గనుపు వస్తుంది ఇది. సో మంచి దగ్గర కనుపుతుంది, కాయ సైజు కూడా పర్లేదు, చాలా బాగుంటుందండి. ఈ వెరైటీ కూడా వాడుకున్నట్లయితే మీరు మంచి దిగుబడిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ ప్రణవ్ హైటెక్ సీడ్ లోనే ఈ భీమ్ థర్టీ సిక్స్ అనేటువంటి వెరైటీ. సో ఈ భీమ్ థర్టీ సిక్స్ అనేటువంటి వెరైటీ కూడా అద్భుతమైనటువంటి వెరైటీ అండి. లాస్ట్ ఇయర్ మనము మన ఫార్మర్స్ అందించాము, దగ్గర దగ్గర ఒక పది కేజీల వరకు అందించాము. Surrounding area A P Telangana total గా మనం ఒక పది కేజీల వరకు అందించాము. మంచి దిగుబడిని అందించింది. అది లిమిటెడ్ గా వచ్చింది, ఒక పది కేజీలు మాత్రమే వచ్చింది. ఇంకా అడిగారు కానీ అందించలేకపోయాను. ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా అందిస్తాను. భీమ్ థర్టీ సిక్స్ అనేటువంటి వెరైటీ చాలా అద్భుతంగా వచ్చిందండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. నల్లిని తట్టుకొని నిలబడుతుంది, వైరస్ ని తట్టుకొని నిలబడుతుంది, కాయ సైజు బాగుంటుంది, గింజ శాతం కూడా అద్భుతంగా ఉంటుంది. సో ఇది కూడా బుష్ టైప్ లో వస్తుందండి. మన చెట్టు దగ్గర దగ్గర ఐదు నాలుగున్నర నుంచి ఐదు ఫీట్ల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో చాలా అద్భుతమైనటువంటి వెరైటీలో ఈ యొక్క భీమ్ థర్టీ సిక్స్ కూడా ఒకటండి. ఇంకోటి చూసుకున్నట్లయితే మీకు సుపరిచితమైనటువంటి వెరైటీ ఇది కృషి అగ్రి జెనెటిక్స్ వాళ్ళది. దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉందండి ఈ వెరైటీ. సో మనం లాస్ట్ ఇయర్ కూడా అందించడం జరిగింది. సో మంచి దిగుబడి అందించింది. సో ఎక్సలెంట్ దిగుబడి వచ్చింది. అండ్ జర్మినేషన్ కూడా అసలు ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. వందకు వంద శాతం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఒకటి రెండు గింజలు తప్ప ఎక్కడ కూడా పోనటువంటి వెరైటీలో ఈ యొక్క కృషి తేజ అనేటువంటి వెరైటీ ఒకటండి.
ఆగినందుకు కాపు సెట్ అయింది.
సో అద్భుతమైనటువంటి జర్మినేషన్ వచ్చింది, అదే విధంగా మంచి దిగుబడి వచ్చిందండి.
ఈ కొసలకున్న పచ్చకాయ మొత్తం అది ఆగుడు వలన సెట్ అయింది
సో చాలా బాగుంది, గింజ శాతం నిండుగా ఉంది, కాయ సైజ్ అద్భుతంగా ఉంది, చెట్టు కూడా బుష్ గా వస్తుంది.
మీరు అప్పుడే చే చేయబెట్టుంటే ఇది మొత్తం పోయేది.
మొత్తం పోయేది.
సో మనకు వచ్చేసి స్టెప్ బై స్టెప్ రావడం జరిగింది. చాలా మంచి వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీ ఈ యొక్క కృషి తేజ అనేటువంటి వెరైటీ. సో ఇది కృషి అగ్రిజెనెటిక్స్.
చివరి వరకు కాపుంది మంచిగా.
ఈ కృషి అగ్రిజెనెటిక్స్ అనే కంపెనీ మీకు తెలిసే ఉంటుంది.
సైజు కూడా ఒకటే ఉంది, Constant size.
So ఈ కృషి తేజ అనేది ఈ సంవత్సరం కొత్త ప్యాకింగ్ వచ్చింది. గత సంవత్సరంలో మీరు చూసినటువంటి ప్యాకింగ్ వేరే, ఇప్పుడు వచ్చినటువంటి ప్యాకింగ్ వేరే అని మీరు ఒకసారి చూసుకోవచ్చు. ప్యాకింగ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి వెరైటీ, చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఈ వెరైటీకి. సో ఈ సంవత్సరం ఈ వెరైటీ కూడా మనం అయితే క్లియర్ గా అందిస్తున్నాం ప్రతి ఒక్క రైతు మహాసోదరులకి. సో ఇప్పటి వరకు మీకు చెప్పినటువంటి వెరైటీల్లో కనుక చూసుకున్నట్లయితే vayuteja nine అనేటువంటి వెరైటీ ఒకటి. సో ఇంకోటి చూసుకున్నట్లయితే సూపర్ కింగ్ ఫిషరు, అదే విధంగా హాసిక డబల్ టూ అనేటువంటి వెరైటీ, ఇంకోటి చూసుకున్నట్లయితే ఆర్కే సీడ్ వారి అంజలి అనేటువంటి వెరైటీ, ఇంకా ప్రణవ్ హైటెక్ సీడ్ లో మళ్ళీ చూసుకున్నట్లయితే భీమ్ థర్టీ సిక్స్ అనేటువంటి వెరైటీ, కృషి అగ్రి జెనెటిక్స్ లో వాయు తేజ నైన్ అనేటువంటి వెరైటీ. ఈ వెరైటీస్ మనము రికమెండెడ్ గా మన మారుతి రైతు నేస్తం నుంచి రైతు మహాసోదరులకు అందిస్తున్నటువంటి వెరైటీస్ అండి. వీటితో పాటు మీరు కనుక తీసుకుందాము అనుకుంటే, మీ సరౌండింగ్ లో తీసుకుందాము అనుకుంటే నేను మైకో వారి యశస్విని అయితే రిఫర్ చేస్తాను. సో కొంచెం వెయిట్ తక్కువ వచ్చినా కానీ అన్ని విధాలుగా మీకు నల్లిని కానీ వైరస్ ని కానీ తట్టుకొని, ముడతను కానీ తట్టుకొని నిలబడిన వెరైటీలో యశస్విని అనేటువంటి వెరైటీ, మైకోసిడ్ వారి యశస్విని అనేటువంటి వెరైటీ. అదే విధంగా సిమినిస్ కంపెనీలో డబల్ టూ డబల్ టూ అనేటి Shiva double two double two అనేటువంటి వెరైటీ. ఈ వెరైటీ కూడా మీకు బాగుంటుంది. ఈ రెండు వెరైటీలు కూడా వేసుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. సో ఈ వెరైటీస్ కూడా టాప్ వెరైటీస్ లో ఒకటిగా నేనైతే పరిగణిస్తాను. ముఖ్యంగా టాప్ వెరైటీస్ ఇవే అని నేను చెప్పుకుంటాను. సో ఎందుకంటే ఓవరాల్ గా బయట చూసుకున్నట్టు, బట్ మన దగ్గర మనం లాస్ట్ ఇయర్ అందించిన దాంట్లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క superkingfisher, అదే విధంగా vayuteja nine. ఈ vayuteja nine, superkingfisher అనేటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో ఈ వెరైటీస్ అయితే నేను టాప్ గా పరిగణిస్తాను. ఎందుకంటే మనం మన కళ్ళతో చూసినటువంటివి, అదే విధంగా యశస్విని డబల్ టూలు కూడా చూసినవే. కాకపోతే వెయిట్ గెయినింగ్ అనేవి కొంచెం మనకు వీటితో కంపేరింగ్ చేసుకున్నట్లయితే కొంచెం నాకు తక్కువ అనిపిస్తుంది. సో మీ ఆలోచన ప్రకారం మీరు ఏ విధంగా కంటిన్యూ అవుదామంటే ఆ విధంగా కంటిన్యూ అవ్వచ్చు. మనమైతే మనం చెప్తామండి. సో మనం ఏదైతే జెన్యున్ గా చూస్తామో అదైతే క్లియర్ గా రైతు మహాశయులకు అందేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరిని ఈ సీడ్ తీసుకోండి, ఇదే ఖచ్చితంగా తీసుకోండి అని అయితే నేనైతే ఇప్పటి వరకు ఎవరిని అన్నాను. కానీ ఈ vayuteja nine and ఈ సూపర్ కింగ్ఫిషర్ వేసుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే మీ సొంతం అండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను. సో ఇవి కాకుండా మీ సరౌండింగ్ లో మీరు తీసుకుందాము అనుకుంటే గనక మైకో వారి యశస్విని ఎంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదే విధంగా సూపర్ ఇది మన సిమిరస్ కంపెనీ వారి Shiva double two double two అనేటువంటి వెరైటీని ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకుంటున్న అంశం. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు ఒక లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో పది మంది రైతులకు చేరుతుంది. సో పది మంది రైతులకు చేరుతున్న చేరడం వల్ల నాకు కూడా ఒక పది పదిహేను మంది చూస్తున్నారు, ఒకవేళ వేళలో నా యొక్క వీడియో చూస్తున్నారు అన్న ఉద్దేశంతో ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. So thank you friends, thank you so much for watching.